జగన్మోహన్ రెడ్డి గారి విషయం పక్కన పెడితే ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. Irrespective of parties, this is an excellent scheme. Chandrababu గారికి ఆరోగ్యశ్రీని రక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆరోగ్యశ్రీ మన ప్రజలకు ఎంతో పనికొచ్చే పథకం కాబట్టి చంద్రబాబు గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, ఎన్డీఏకి మన అందరు ఎంపీలు, 25 మంది ఎంపీలు పార్టీలకు అతీతంగా మొత్తం అందరూ ఊడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీకి. మరి అలాంటప్పుడు కనీసం ఆరోగ్యశ్రీని కూడా బతికించుకోలేకపోతే మరి ఇంతమంది ఎంపీలు బీజేపీకి ఇచ్చి ఏమి లాభం? చంద్రబాబు గారు ఎలాగైనా చేసి ఏం చేస్తారో తెలియదు. రాష్ట్రం ఈ బడ్జెట్ నుంచి ఇస్తారో కేంద్రం నుంచి తెస్తారో ఏమి చేస్తారో ప్రజలకు అనవసరము. కానీ ఆరోగ్యశ్రీని బతికించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికీ వీళ్ళకి ఈ అసోసియేషన్కే 2500 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారంట. ఇది కాకుండా మిగతా ప్రైవేట్ హాస్పిటల్ అన్ని కలుపుకుంటే ఇంకొక 500 కోట్లైనా ఉంటుంది అని అంచనా. ఆ 3000 కోట్లను చంద్రబాబు గారు ఏ పద్ధతిలో తీరుస్తారు, ఎప్పుడు తీరుస్తారు? వీళ్ళని పిలిపించండి, మాట్లాడండి, వీళ్లకు భరోసా కల్పించండి. కనీసం 15-20% ఇప్పుడు వెంటనే రిలీజ్ చేయండి. మిగతాది ఏ ఫేజెస్లో రిలీజ్ చేస్తారో వాళ్ళకు భరోసా కల్పించండి. ఈ ప్లాన్ మొత్తం డ్రాఫ్ట్ అవుట్ చేయండి. ఈ నెలంతా మీరు టైం తీసుకోండి, దీని మీద వర్కౌట్ చేయండి. కానీ ఈ నెల దాటిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ ఆందోళనలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఆరోగ్యశ్రీని బతికించుకునే ప్రయత్నం, ఆ కొట్లాట మేము కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేస్తుందని చంద్రబాబు గారిని హెచ్చరిస్తున్నాం. తర్వాత చంద్రబాబు గారి బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఇది చంద్రబాబు గారి సూపర్ 6. ఈ సూపర్ 6లో భాగంగా చంద్రబాబు గారు కొన్ని వాగ్దానాలు ఇచ్చారు. వీటిల్లో స్కూల్కి వెళ్లే ప్రతి బిడ్డకు 15,000 ఇస్తామని, ప్రతి రైతుకి 20,000 ఇస్తామని, ప్రతి మహిళకు 18,000 ఇస్తామని ఇలాంటివి ఎన్నో చేశారు. అఫ్ కోర్స్ ఆయన అధికారం లేకొచ్చి 2 నెలలు అయింది, 2 నెలలు మాత్రమే అయింది కాబట్టి ఇవన్నీ అమలు చేయాలి అని మేము కోరుతున్నాము. ఇంకా ప్రాబబ్లీ డిమాండ్ చేసే స్టేజ్కు రాలేదు ఇది. కానీ గత ప్రభుత్వం అమ్మఒడిని జూన్ జూలై ప్రాంతంలో ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన అమ్మఒడిని వాళ్ళు తల్లికి ఎంతమంది బిడ్డలున్నా 15,000 ఇచ్చేవాళ్ళు. కానీ చంద్రబాబు గారు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పారు.
మరి ఇప్పటి వరకు చంద్రబాబు గారు ఈ పథకం మీద ఏ క్లారిటీ ఇవ్వలేదు. లోకేష్ గారైతే ఈ పథకం ఈ సంవత్సరం జరగకపోవచ్చు అని కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్తున్న సాకు ఇప్పుడు డేటా లేదు, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వం డేటా అయినా ఉండాలి కదా. గత ప్రభుత్వం పథకం మీరు ఫాలో అవుతున్నప్పుడు కనీసం ఆ మేరకైనా మీరు ఇవ్వాలి కదా. అంటే వన్ చైల్డ్ పర్ ఫ్యామిలీకి వన్ చైల్డ్ అయినా మీ ఆ డేటా అయినా మీ దగ్గర ఉంటుంది కదా. Why not start with them? మళ్ళీ కొసరు ఏదన్నా ఉంటే మళ్ళీ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. కానీ అసలే ఇవ్వకపోవడం, అది కూడా జూన్ జూలై ఈ మాసాలలో ఇస్తే ఆ తల్లులకు పనికొచ్చే పథకం ఇది. కాబట్టి చంద్రబాబు గారు ఈ పథకం తల్లి దీవెన, అదేనా, తల్లికి వందనం, ఈ పథకం కింద ఏ మాత్రం వీలున్నా కనీసం వన్ చైల్డ్కైనా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. అలాగే మహిళలకి ఉచిత బస్సు, దీంట్లో ప్రాబ్లం ఏమిటో మాకైతే అర్థం కావటం లేదు. సూపర్ 6లో భాగంగా మీరు మహిళలకి బస్సులో ప్రయాణం ఉచితం అని మీరు చెప్పారు. మరి దీంట్లో విధి విధానాలు ఏముంటాయి? మహిళలు అన్నాక మహిళలే కదా. ఒక మహిళ బస్సు ఎక్కితే జీరో టికెట్ ఇవ్వాలి, ఫ్రీ టికెట్ ఇవ్వాలి. It's as simple as that. Telangana ప్రభుత్వము అధికారం లేకొచ్చిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేయగలిగినప్పుడు, మీరు అధికారం లేకొచ్చిన వెంటనే ఇదే పథకాన్ని, మహిళలకు ఫ్రీ టికెట్ ఇచ్చే పథకాన్ని ఎందుకు అమలు చేయలేకపోతున్నారో మాకు అర్థం కావటం లేదు. కనీసం ఇంత చిన్న పథకాన్ని కూడా అమలు చేసే ధైర్యం మీరు కనపరచకపోతే ఇది ఎలా అర్థం చేసుకోవాలో కూడా ప్రజలకు అర్థం కావటం లేదు. కాబట్టి కనీసం ఈ పథకం, మహిళలకు ఉచిత బస్సు అనే ఈ పథకమైనా వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తర్వాత రైతులకు ఏటా 20,000 ఇస్తామని చంద్రబాబు గారు చెప్పారు. మరి దానికి విధి విధానాలు అంటున్నారు. 80 లక్షల మంది రైతులు, కనీసం మీరు జూన్ జూలైలో ఇస్తే వాళ్ళకి పంట వేసుకోవడానికైనా పనికొచ్చేది. అది ఇవ్వకపోగా అది ఎప్పుడు ఇస్తారా అని రైతులందరూ ఎదురు చూస్తుంటే, అది ఇవ్వకపోగా విత్తనాల కోసం కొన్ని చోట్ల లైన్లలో నిలబడుతున్నారు అని మేము అడిగితే మమ్మల్ని ఎద్దేవా చేశారు. సరే పర్వాలేదు, రైతులు కష్టాలలో ఉన్నారు, వరదలు వచ్చాయి, పంటలు చాలా మందికి నష్టపోయారు, దాదాపు 2 లక్షల ఎకరాలలో నష్టం జరిగింది. కనీసం రైతు 15,000 రూపాయలైనా ఎకరాకు ఖర్చు పెట్టుకున్నాడు. మరి వాళ్ళకి మీరు నష్టపరిహారం చెల్లించండి అని మేము అదే పనిగా వరద ప్రాంతానికి వెళ్ళి నీళ్ళ నెక్ డీప్ వాటర్లోకి దిగి మరీ హైలైట్ చేసినా కూడా చంద్రబాబు గారి కంటికి కనిపించలేదు. మరి అలాంటి రైతులని వరద ప్రాంతాలలో మునిగిపోయిన ఆ పంటల్ని పరిశీలించినట్టుగా మాకు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ మాకెక్కడా కనిపించలేదు. సరే, మీరు పర్యటించకపోయినా కూడా మేము పర్యటించాం కాబట్టి మేము చెప్తున్నాము, మీరు కనీసం రివ్యూ అయినా పెట్టి ఎంతమంది నష్టపోయారో అంచనా వేసి కనీసం 15,000 అయినా ఇయ్యండి అని మేము కోరటం జరిగింది. మీరేమో 3,000 ఇస్తామని చెప్పారు. ఆ 3,000 ఎక్కడికి సరిపోతుంది, ఎవరికి సరిపోతుంది? ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఏది అడిగినా ఈ మధ్య చంద్రబాబు గారు మాటకు ముందే డబ్బులు లేవు, గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళింది అంటున్నారు. అప్పులు చేసి వెళ్ళిన మాట వాస్తవం కావచ్చు, కానీ అప్పులు ఉన్నాయి అన్న సంగతి చంద్రబాబు గారికి తెలిసిన విషయమే. తెలిసే కూటమితో జత కట్టారు. కూటమితో జత కట్టారు కాబట్టి ఈరోజు ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. బీజేపీ అక్కడ అధికారంలో ఉంది, మీరు కూటమి పెట్టుకున్నారు. 25 ఎంపీలు వాళ్ళకే బుడిగలు చేస్తున్నారు. కాబట్టి అక్కడి నుంచి డబ్బులు తెచ్చే బాధ్యత కూడా చంద్రబాబు గారిదే. ఇలా ప్రతిదానికి డబ్బులు లేవు డబ్బులు లేవు అనకుండా చంద్రబాబు గారు ఏం చేస్తారో, ఎలా చేస్తారో ఏదో ఒకటి చెయ్యాలి. అన్ని పథకాలకు డబ్బులు తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరేమైనా మాట్లాడతారా? ఈ నోటు ప్రకారం ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇక వాళ్ళు నడపలేము అని వాళ్ళ హెల్ప్లెస్నెస్ ఈ నోటు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ నోటు ఏం చెప్తుంది అంటే, దూదికి సూదికి కూడా డబ్బులు లేవు అని వీళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.